కామారెడ్డి జిల్లా బీర్కూర్ గ్రామ పంచాయతీకి డీపీఓ వచ్చిన విషయాన్ని తెలుసుకున్న కాంట్రాక్టర్ విజయ్ గ్రామ పంచాయతీ దుకాణ సముదాయ నిర్మాణం చేపట్టిన బిల్లులు చెల్లింపులో జరుగుతున్న జాప్యాన్ని నిరసిస్తూ కాంట్రాక్టర్ విజయ్, డీపీఓ శ్రీనివాసరావు మరియు డిఎల్పీఓ నాగరాజ్ కార్యలయంలో ఉండగా గ్రామ పంచాయతీకి గేటుకు తాళం వేసి తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తం చేశారు. 2022 నుంచి ఇప్పటి వరకు తనకు రావాల్సిన 10 లక్షల రూపాయల బిల్లులు చెల్లించడంలో తీవ్రంగా జాప్యం చేస్తున్నారని కాంట్రాక్టర్ అధికారులపై తీవ్ర స్థాయి ఆగ్రహం వ్యక్తం చేశారు. 30 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి భవనాలు నిర్మించడం జరిగిందని, 20 లక్షల రూపాయల బిల్లులు చెల్లించారని, మిగతా 10,08,000 రూపాయలు బిల్లు చెల్లించడానికి 2022 నుంచి ఇప్పటి వరకు తమకు చెల్లించకుండా రెండేండ్లుగా ఇప్పుడు రేపు అంటూ బిల్లులు చెల్లించకుండా తనను ఇబ్బందులు పెడుతున్నారని కాంట్రాక్టర్ విజయ్ డీపీఓ ముందు తన ఆవేదన వెళ్లగక్కారు. అప్పు చేసి భవనం నిర్మిస్తే ఇప్పటి వరకు బిల్లులు ఇవ్వకపోవడం వల్ల రోజు రోజుకు అప్పులు పెరిగి తాను ఆత్మహత్య చేసుకునే పరిస్థితి గ్రామ పంచాయతీ తీసుకువచ్చిందని కాంట్రాక్టర్ విజయ్ కంటతడి పెట్టారు. ఈ విషయంలో డీపీఓ శ్రీనివాసరావు కాంట్రాక్టర్తో మాట్లాడుతూ తనకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తే న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు.
డబ్బులు రావాలని నేను సైలెంట్ ఉన్నా.
ఇప్పుడు ఈ డిపిఓ సార్ వచ్చి సర్వే చేస్తారు. ఒక్కసారి ఆగు, చేస్తాను, ఎంఆర్ఓ గారు చేస్తుంటారు.
నేను ఎన్ని సంవత్సరాలు మేడం, ఎన్ని సంవత్సరాలు వచ్చినా మేడం ఎంపీడీఓ ఆఫీస్కి? మీరు చెప్పండి. మీ ఆఫీస్కి వచ్చి ఎన్నిసార్లు ఈఎండీలు అడిగితే కూడా రాలేదు సార్. నేను పాత ఈఎండీల గురించి తెలియదు మేడం గురించి, మేడం చెప్తున్నా ఇప్పుడు నేను. ఈఎండీల గురించి అడిగితే మేడం తెలియదు అని చెప్పింది. ఏం చెప్తాను చెప్పండి మీరు. ఇప్పుడు మేడం గురించి చెప్తున్నా నేను. ఈఎండీల గురించి, ఎంపీల ఈఎండీల గురించి నేను మండల ఆఫీస్ తిరిగితే మాకు తెలియదు. మీరు గ్రామ పంచాయతీలో వేసి అడగండి. సెక్రటరీకి ఏం తెలుసు? ఎంపీఓ ఎందుకున్నది?
సార్, ఈయన
ఆ జీతాల్లో పోగా మిగతాది ఏదైనా ఉంటే ఆయనకి ఇచ్చేసేయి. ఫస్ట్ వీడికి ఇచ్చేయి. ఇచ్చి మిగతాది ఎండార్స్మెంట్ ఇచ్చేయి. ఫ్యూచర్ గ్రాంట్లో మీకు ఇచ్చేస్తామని చెప్పి రాసి ఇచ్చేసేయి, అయిపోయాయి. ఒకసారి డిఎల్ఓ గారు చూడండి, రిప్రజెంటేషన్ తీసుకొని మొత్తం టోటల్గా.
ఈరోజు బీర్కూర్ గ్రామ పంచాయతీలో 2021లో అగ్రిమెంట్ చేసిన జీపీ కాంప్లెక్స్ కాంట్రాక్ట్ చేసిన కాంట్రాక్టర్ నేను. కావున నాకు 2021లో 20 లక్షల రూపాయలు వచ్చినాయి. వర్క్ 30 లక్షలు ఉంది. 21 నుండి ఇప్పటి వరకు మిగిలిన 10,08,000 రూపాయలలో ఒక్క రూపాయి కూడా రాకపోవడం వలన ఈరోజు సార్ డిపిఓ, కామారెడ్డి జిల్లా డిపిఓ సార్ గారు బీర్కూర్ గ్రామ పంచాయతీకి వచ్చిన విషయం తెలుసుకొని నేను వాళ్ళకు ఇంటిమేషన్ ఇద్దామని చెప్పేసి గ్రామ పంచాయతీ గేట్ ఏదైతే ఉందో అది తాళం వేసుకొని సార్ గారికి కలిసి అడిగాను. బిల్లుల గురించి పరిష్కారం ఏంది సార్ మరి అని చెప్పేసి అడిగితే వారు అన్నారు, అది తొందరగా కొన్ని రోజుల్లో మీకు ఖచ్చితంగా బిల్లులు ఇప్పిస్తామని చెప్పేసి చెప్పారు. తర్వాత తాళం నేను ఓపెన్ చేశాను.
ఈరోజు బీర్కూర్ గ్రామాన్ని ఆకస్మికంగా త్రాగునీరు గురించి, ఇతరత్ర మన శానిటేషన్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయో చూద్దామని చెప్పేసి గ్రామాన్ని తనిఖీ చేయడం జరిగింది. దానిలో భాగంగా గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఈరోజు విజయ్ గారి ద్వారా నాకు తెలిసిన విషయం ఏంటిదంటే, వారు ఏదో షాపింగ్ కాంప్లెక్స్ ఇక్కడ కట్టినారని చెప్పారు 2 ఇయర్స్ బ్యాక్. దానికి పేమెంట్ ఇంకా వచ్చేది ఉందని చెప్పాను. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడు రాతపూర్వకంగా ఇస్తామని చెప్పారు. గ్రామ పంచాయతీ నుంచి పేమెంట్ ఇవ్వాలని చెప్పేసి వారు అడుగుతున్నారు, డ్యూ ఉన్న అమౌంట్. కాబట్టి ఆ క్రమంలో రిప్రజెంటేషన్ వచ్చినాక అది పరిశీలన చేసి రికార్డు మేరకు దాని మీద ఏదైతే వారికి రావాల్సింది ఉందో రికార్డు పరంగా వారికి వచ్చే విధంగా తగు చర్యలు గైకొంటామని చెప్పేసి శాఖ పరంగా తెలుపడం.